అందరు ఏంటంటే వాటర్ బబుల్ లైక్ స్ట్రక్చర్స్ వచ్చేసాయి. ఆ, ఈ వాటర్ బబుల్ లైక్ స్ట్రక్చర్స్ అంటే ఏంటి? ఆ, మేము డైరెక్ట్గా ఆపరేషన్కి వెళ్ళిపోతాం, మాకు పీసీఓ ఆపరేషన్ చేసేసాయండి, మాకు ఈ పీసీఓడి తగ్గిపోతుంది. ఆ, ఇలా తర్వాత ఏంటంటే మేము ఆపరేషన్ చేయించుకున్నాము, పీసీఓడి తగ్గలేదు, మళ్ళీ వచ్చేసింది అని అని చెప్తూ ఉంటారు. అసలు ఏంటి వాటర్ బబుల్ లైక్ స్ట్రక్చర్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. అసలు చాలా మందికి వాటర్ బబుల్ లైక్ స్ట్రక్చర్స్ అంటే అవగాహన లేదండి. నార్మల్గా ఏంటంటే ప్రతి నెల ఒక అండం అనేది రెగ్యులర్గా రిలీజ్ అవుతుంది. ఇది కణాలతో కలిసి అండ్ హస్బెండ్ కణాలతో కలిసి మనకి బేబీ అనేది ఫామ్ అవుతుంది. ఈ పీసీఓడిలో ఏమవుతుంది అంటే ఒక ఎగ్ అనేది ఒకటి రిలీజ్ అవ్వకుండా ఎక్కువ ఎగ్స్ అనేవి ఉత్పత్తి అయిపోయి అవి పెరగకుండా చిన్న చిన్నగా ఉండిపోతాయి. సో మనం స్కాన్ చేసినప్పుడు ఏంటంటే ఈ చిన్న చిన్నగా ఉత్పత్తి అయిన అండాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల అండం అనేది ఉబ్బి స్కాన్లో చేసినప్పుడు మనకి చిన్న చిన్న సిస్ట్ల కింద కనిపిస్తుంది. అందుకే దీన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అన్నారు. అంటే పేరులోనే ఇది సిస్ట్లు అంతే, బట్ ఇవి రియల్ సిస్ట్లు కాదు. ఇవి ఎక్సెసివ్గా ప్రొడ్యూస్ అయిన చిన్న చిన్న అండాలనే మనం పీసీఓడి కింద అంటాం. సో.